ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఒక సంచలనాత్మక ఆరోపణ చేశారు. ముఖ్యంగా కాళేశ్వరంపై విచారణ జరుగుతున్న సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ కుటుంబీకుల అవినీతిపై ఫిర్యాదు చేసిన ఫిర్యాదుదారు మరణించడం, అంటే హత్య చేయబడ్డం, ఆ కేసును వాదిస్తున్న న్యాయవాది అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం ఏ రకంగా చూడాలని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. ఈ అనుమానాస్పద మృతి, హత్య కేవలం కేసీఆర్ కుటుంబీకుల అవినీతిని కాపాడుకోవడానికి మాత్రమే జరుగుతున్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, దీనిపై బీఆర్ఎస్ సమాధానం చెప్పాలని ఆయన చేసిన ప్రకటన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకంగా మారింది. అదే సందర్భంలో రెడిసన్ బ్లూ హోటల్లో డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి, సినీ నిర్మాత, మాజీ సినీ నిర్మాత కూడా, ఈయన దుబాయ్లో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం ఈరోజు మరిన్ని ప్రశ్నలకు దారితీస్తోంది. ఈ మరణాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తూ ఈ మరణాలన్నింటికీ బీఆర్ఎస్ పార్టీ జవాబు ఇవ్వాల్సి ఉంటుందని, కేసీఆర్ కుటుంబీకుల అవినీతిపై ఎవరైతే మాట్లాడుతున్నారో లేదా అవినీతిలో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు అనుమానాస్పదంగా మరణించడం పలు అనుమానాలకు తావిస్తోందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తు చేయాల్సి ఉంటుందని, కేసీఆర్ కుటుంబం తన అవినీతిని బయటపడకుండా కాపాడుకోవడానికే ఇదంతా చేయిస్తోందని ఆయన ఆరోపించారు. ముఖ్యంగా ఇటీవల మరణించిన కాళేశ్వరం కేసు ఫిర్యాదుదారు, అంటే హత్య చేయబడిన ఫిర్యాదుదారుపై జరుగుతున్న విచారణలో బీఆర్ఎస్ నాయకుల పేర్లు వెలికి రావడం, ఒకళ్ళిద్దరు బీఆర్ఎస్ నాయకుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కేసీఆర్ కుటుంబీకుల అవినీతిని బయట పెడతామని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పలు పరిశోధనలు అంటే ఇన్వెస్టిగేషన్లకు స్వీకారం చుట్టడం, కమిషన్లు వేయడం, వీటన్నింటిపై ఈరోజు విచారణ జరుగుతున్న నేపథ్యంలో అటు హైకోర్టులోనూ ఇటు ట్రిబ్యునల్స్లోనూ అటు కమిషన్లలో కమిషన్ల ద్వారా ఇవన్నీ జరుగుతున్న వేళ ఇలాంటి మరణాలు వరుసగా సంభవించడం పట్ల రాజకీయ చర్చ మొదలైంది. ఇదంతా కూడా తమ అక్రమాలను మరుగున పరచడానికి, వాటికి వ్యతిరేకంగా పోరాడుతున్న వారు వారిని అంతమొందించడానికి కేసీఆర్ కుటుంబం చేస్తున్న కుట్రలో భాగస్వామ్యం అని రాజకీయ పక్షాలు అభిప్రాయపడుతున్నాయి. ఇప్పటికే దీనిపై ముఖ్యమంత్రి స్పందించారు. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా స్పందిస్తున్నారు. ఇటీవలే భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ కుటుంబ అవినీతిపై ఇంతవరకు సరైన సాక్ష్యాధారాలను కూడా వెలుగులోకి తీయలేకపోయారని, కేవలం మాటలకే పరిమితమవుతున్నారని, ఈ కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఉన్న కేసులన్నింటినీ సిబిఐకి అప్పచెప్తే తాము చూస్తామని కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇటీవల వ్యాఖ్యానించారు. ఏది ఏమైనప్పటికీ కేసీఆర్ కుటుంబ అవినీతిపై ఉన్న కేసులు, వాటి విచారణ, దానిపై ఏర్పాటు చేసిన కమిషన్లు, వాటి యొక్క విచారణ, ఇప్పుడు వరుసగా జరుగుతున్న ఈ హత్యలు, అనుమానాస్పద మరణాలు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాజకీయ నాయకుల్లో ఒక చర్చకు దారి తీసిందనడంలో సందేహం లేదు. అసలు వాస్తవాలు బయటికి ఎలా వస్తాయో వేచి చూడాలి. ఎందుకంటే హైకోర్టులో ఆ ఫిర్యాదుదారు చంపబడిన వెంటనే కేసీఆర్ కుటుంబం తరపున కేసును వాదిస్తున్న లాయరు వెంటనే కేసును కొట్టివేయాలని విజ్ఞప్తి చేయడం, ఫిర్యాదుదారు మృతి చెందాడు కాబట్టి ఈ కేసు నిలబడదని, కేసు ముందు కేసుపై విచారణ జరగాల్సిన అవసరం లేదని వెను వెంటనే ఆ లాయరు వాదించడం కూడా మనం గమనించవచ్చు. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఈ మొత్తం వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో కొంత సంచలనాత్మకంగా మారే అవకాశం ఉంది.